హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hi friends, welcome to my channel Get Ready. ఈ నెల 27వ తేదీ mega power star ram charan పుట్టినరోజు. ram charan 34వ సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నారు. ఈ సందర్భంగా మెగా అభిమానులు mega power star ram charan బర్త్డేను వివిధ రకాలుగా సెలబ్రేట్ చేయడానికి రెడీ అవుతున్నారు. అలాగే mega family hero Allu Arjun కూడా రామ్ చరణ్కు స్పెషల్ బర్త్డే గిఫ్ట్ ఇవ్వబోతున్నాడు. ఇంతకీ ఏమిటి అని అనుకుంటున్నారా? మార్చి 27న Allu Arjun Trivikram తో చేయబోయే సినిమాను పూజా కార్యక్రమాలతో అదే రోజున సెట్స్ మీదకు తీసుకెళ్లబోతున్నట్లుగా సమాచారం. మెగా హీరోలైన Allu Arjun, రామ్ చరణ్ల మధ్య అనుబంధం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అందుకే రామ్ చరణ్ పుట్టినరోజు మించిన వేడుక లేదంటూ అదే రోజున పూజా కార్యక్రమాలతో Trivikram తో చేయబోయే సినిమాను సెట్స్ మీదకు తీసుకెళ్తున్నట్లుగా సమాచారం. ఈ సినిమాను Geetha Arts, Haarika and Hassine Creations banner పై అల్లు అరవింద్, చిన్నబాబు నిర్మిస్తున్నారు. గతంలో Trivikram, Allu Arjun కాంబినేషన్లో తెరకెక్కిన జులై, సన్ ఆఫ్ సత్యమూర్తి సినిమాలు బాక్సాఫీస్ దగ్గర మంచి విజయాలను నమోదు చేశాయి. ఇప్పుడు అదే రూట్లో వీళ్ళిద్దరి కాంబినేషన్లో తెరకెక్కుతున్న ఈ సినిమాతో వీళ్ళిద్దరూ హ్యాట్రిక్ సక్సెస్ సాధిస్తారు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మొత్తానికి ram చరణ్ పుట్టినరోజున Allu Arjun తన మూవీని పూజా కార్యక్రమాలతో లాంచ్ చేయబోతూ ఉండడం మెగా అభిమానులకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఫిల్మ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.